పాప ఏం చేస్తుందంటే ముందు ఇదిగో ఇదిగో ఇలా చూపిస్తుంది, మీరు చూసుకోవచ్చు అన్ని వీడియోలు. ఇలా చూపించాక ఇంకా లింక్ నొక్కమని చెప్తుంది ఏది కిందన. అంటే సే ఒక ఆటగాడిగా ఇలా చూపిస్తున్నప్పుడు నేను చూస్తాను, బాగుంటాయి. సి నేను కూడా అబ్బాయినే కదా, సో చూపిస్తాను నేను, కాకపోతే లింక్ నొక్కను నేను, నేను ఏటీ నొక్కను. ఎంత చూపించినా నన్ను ఎంత కవ్వించినా, కానీ కొంత తోపుగా ఉంటారు కదా, లింక్ నొక్కేస్తారు పాప చూపించిన వెంటనే. సో ఆ విధంగా పాప చూపించి లింక్ నొక్కించేసి, ఓ ఇవన్నీ ఇదో ఎన్నిసార్లు చూపించిందో అందరికీ తెలుసు. చూసే వాళ్ళందరికీ కింద కామెంట్ చేయండి అమ్మా, ఎవరెవరు చూసారు. ఇలా చూపిస్తుంది, లింక్ నొక్కమని అంటది. ఆ లింక్ నొక్కడంతో ఏది మన జ్యోతక్క కొనుక్కున్న అపార్ట్మెంట్ కింద అపార్ట్మెంట్ అక్కదే, ఐదు కోట్లు అక్కది, పాపది కూడా ఆ పెద్ద అపార్ట్మెంట్. తర్వాత బియ్యం డబ్బాల కారు. ఈ అయితే ఈ కార్లు ఆస్తులు ఇవన్నీ అలా కొనేసింది పాప. ఓకే డిసైడ్, అంతా హ్యాపీగానే ఉంది.
మాత్రం యూట్యూబ్ ను ఒక ఆట ఆడేసుకుంటున్నా బా అన్వేష్ అన్న. నిజంగా అన్నా సేలుడ్ అన్నా నీకు నిజంగా ఒక్కొక్కరి పని మాత్రం సూపర్ చెప్తున్నావు అన్న. ఏమైనా చెప్తున్నావా అన్వేష్ అన్న, సూపర్ అంటే సూపర్ నువ్వు.